నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ సౌత్. తిరుమల తిరుపతి దేవస్థానంలో I mean అక్కడ చిరు వ్యాపారులు కొంచెం అపశృతిగానే చేస్తున్నారు. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది హిందువులకు పవిత్రతకు మారుపేరు. ఎందుకంటే కలియుగ దైవం. అన్య మతస్థులందరూ కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వస్తుంటారు. సో దాంట్లో తప్పేం లేదు. కానీ అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు వాళ్ళు అమ్మేటటువంటి సామాగ్రిలో కొన్ని అభ్యంతరకరమైనటువంటి వస్తువులు అమ్ముతున్నారనేది ఒక ఆరోపణ. దీని మీద టీటీడీ చైర్మన్, టీటీడీ పాలక మండలి ఏమి సమాధానం చెప్తుంది అన్నది చూడాలి. ఇంకోటి వాళ్ళు ఏంటంటే తిరుమలలో జీసస్ కడియాలు, ఉంగరాలు అవి అమ్ముతున్నారు అన్నది కొంతమంది భక్తులు చెప్తున్నటువంటి విషయం. ఇది నిజమా అబద్ధమా అన్నది తేల్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం అనేది, టీటీడీ పాలక మండలిది. ఎందుకంటే ఈ మధ్యన మనం కల్తీ నెయ్యి అనే విషయంలో కూడా మనం చాలా ఇదిగా స్పందించాం. అదేవిధంగా దాని మీద పవన్ కళ్యాణ్ కానీ రకరకాలైనటువంటి, సరే అది ఏమైందని పక్కన పెడదాం. కానీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత, తిరుమల తిరుపతి యొక్క పవిత్రతను కాపాడవలసినటువంటి బాధ్యత టీటీడీ పాలక మండలి మీద ఉంటుంది మరియు ఏపీ ప్రభుత్వం మీద కూడా ఉంటుంది. సో దీంట్లో నిజానిజాలు తేల్చవలసిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా చూడవలసిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద, టీటీడీ పాలక మండలి మీద ఉంటుంది. Thank you.